ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కలకలం రేపుతున్న నకిలీ మద్యం కేసు ఊహించని మలుపులు తిరుగుతుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు జనార్ధన్ రావు వీడియో రసవత్తరంగా మారుతుంది. వైఎస్ఆర్సీపీ పాలనలో మాజీ మంత్రి జోగి రమేష్ ఆదేశాలతో నకిలీ మద్యం తయారు చేసినట్టు ఆయన చెప్పడం హైలైట్ కావడమే కాదు, రాజకీయ వర్గాలనే ఆశ్చర్యపరుస్తుంది. టీడీపీ ప్రభుత్వం ఏర్పడక ముందే జోగి రమేష్ ఆధ్వర్యంలో నకిలీ మద్యం తయారీ వ్యాపారం కొనసాగిందని, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిఘా పెరగడంతో ఆ వ్యాపారం ఆపేశామని, అయితే ఈ ఏడాది ఏప్రిల్లో జోగి రమేష్ మళ్లీ సంప్రదించి చంద్రబాబు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు మళ్లీ నకిలీ మద్యం తయారీ ప్రారంభించాలని ఒత్తిడి చేశారు అని జనార్దన్ రావు చెప్పడంపై వైసీపీ నుంచి పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదంతా పెద్దల డైరెక్షన్లో జరిగిన పన్నాగంగా చెబుతున్నారు. తంబలపల్లి నియోజకవర్గంలో మొదటి తయారీ ప్రారంభించామని, అక్కడి నుండి చంద్రబాబు ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేశారని ఆయన చెప్పడం విశేషం. జోగి రమేష్ సూచనల మేరకే వేరే పేర్లతో గదులు అద్దెకు తీసుకుని యంత్రాలు కొనుగోలు చేశాం, ప్రభుత్వం మీదే రుద్దుదాం అని ఆయన అన్నారు. నా ఆర్థిక ఇబ్బందులు తీర్చుతానని హామీ ఇచ్చారు అని జనార్దన్ రావు చెప్పారు. ప్రభుత్వం మీద రుద్దుదామని చెప్పడం అంటేనే ఇది పక్కా స్క్రిప్ట్ అని అర్థమవుతుంది అంటున్నారు. ఇక తయారీ మొత్తం సిద్ధమైన తర్వాత తనను ఆఫ్రికాకు పంపించారని, అక్కడి నుంచి జోగి రమేష్ తన సిబ్బంది ద్వారా డిపార్ట్మెంట్కి లీక్ ఇచ్చి రైడ్ చేయించాడని జనార్దన్ రావు ఆరోపించాడు. దీని వెనుక ఉద్దేశం చంద్రబాబు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడం. వైసీపీ అనుకూల మీడియాను కూడా ముందుగానే అక్కడికి తీసుకెళ్లారు. రైడ్ తర్వాత అంతా బాగానే జరిగిందని, నేను రాకూడదని జోగి రమేష్ చెప్పారు. కానీ తర్వాత ఆయన హ్యాండ్ ఇచ్చి బెయిల్ కూడా ఇవ్వలేదు అని జనార్దన్ రావు వెల్లడించారు. ఇక తన తమ్ముడిని కూడా ఈ కేసులో ఇరికించారని, ఆఫ్రికాలో వ్యాపారాలు చేస్తున్న జయచంద్రారెడ్డిని కూడా కుట్రలో లాగారని ఆయన పేర్కొన్నాడు. జోగి రమేష్ నాకు చిన్నప్పటి నుంచి పరిచయం, ఆయన నమ్మకం వాడుకుని మోసం చేశారు. అందుకే ఇక దాచలేక బయటకు వచ్చి నిజం చెబుతున్నాను అని జనార్దన్ రావు చెప్పడం ముమ్మాటికి ప్రభుత్వ పెద్దల డైరెక్షన్లోనే జరిగినట్టు వైసీపీ నేతలు అంటున్నారు. జనార్దన్ రావు వీడియో పరిశీలిస్తేనే నిజం తెలుస్తుంది అంటున్నారు. ఈ వ్యవహారంలో కుట్రకోణం ఉంది, ఇది చెప్పాలంటూ పక్కా నుంచి ఎవరో చెబుతుండగా జనార్దన్ రావు దాన్నే చెప్పాడు. తన పాత్ర ప్రమేయం ఏదీ లేదని జోగి రమేష్ ఆధ్వర్యంలోనే అంతా చేశానంటూ చెప్పుకొచ్చారు. అంటే జోగి రమేష్ పేరు చెప్పాలన్న ఆదేశాలనే జనార్దన్ రావు పాటించారన్నది స్పష్టమవుతుంది. గతంలో తాను కల్తీ మద్యం వ్యాపారం చేశానని జనార్దన్ రావు చెప్పగానే గతంలో అంటే ఎప్పుడు అంటూ పక్కనే ఉన్న ఓ అధికారి ఉద్దేశపూర్వకంగా ప్రశ్నించారు. దాంతో గత ప్రభుత్వ హయాంలో అని ఆయన చెప్పారు. అంటే గత ప్రభుత్వం హయాంలో నకిలీ మద్యం వ్యాపారం చేసినట్టుగా జనార్దన్ రావుతో బలవంతంగా చెప్పించారనేది వైసీపీ వాదన. టీడీపీ ప్రభుత్వంపై బురద జల్లేందుకే నకిలీ మద్యం వ్యాపారం మళ్లీ చేయాలని ఈ ఏడాది ఏప్రిల్లో జోగి రమేష్ చెప్పారని, జనార్దన్ రావుతో పలికించారని స్పష్టమవుతుందని వారు అంటున్నారు. ముఖ్యమంత్రికి చెడ్డ పేరు తేవాలనే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో దీన్ని నిర్వహించాలంటూ తనకు నిర్దేశించారని అన్నారు. ఈ వీడియో చూస్తే జనార్దన్ రావుతో దగ్గరుండి మరీ చెప్పించినట్టుగా స్పష్టమవుతుంది. ఎంత పక్కాగా జనార్దన్ రావుతో అవాస్తవాలను చెప్పించారన్నది వెల్లడవుతుందని వైసీపీ సందేహాలు వ్యక్తం చేస్తుంది.